సికింద్రాబాద్లోని పద్మారావు నగర్లో ఉన్న స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో భక్తులు సమర్పించిన విరాళాలతో రూపొందించిన నూతన స్వర్ణ రథాన్ని కంచి కామకోటి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. పీఠాధిపతి సమక్షంలో వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వర్ణ రథాన్ని ప్రధాన ఆలయంలోని సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఈ కార్యక్రమంలో స్కందగిరి దేవాలయ trust chairman L V Subrahmanyam, managing trustee Krishnan Rajamani, Tirumala Tirupati దేవస్థానం మాజీ చైర్మన్ కనుమూర్తి బాపిరాజుతో పాటు పెద్దలు పాల్గొన్నారు.
ఈ ఆలయ నిర్మాణము అతి చక్కగా, ఎంతో పుణ్యం ఉంటే ఇలాంటి ఆలయాలు నిర్మించలేరు. భక్తులందరికీ శతకోటి వందనాలు. ఇచ్చిన దాతలకు, ఇయ్యల దాతలకు, వాళ్ళు ఎవరైతే వచ్చి ఈ దర్శనం చేసుకుంటారో వాళ్ళు ఈ రెండు నగరాలలో, ఈ భాగ్యనగరంలో ఇలాంటి దేవాలయము ఎక్కడ లేదు అని నా యొక్క మనస్సాక్షిగా చెప్తున్నాను. ఎవరికి ఎంతవరకు వీలుంటుందో అంతవరకు దాతలు ఇంకా డొనేషన్స్ ఇస్తే చాలా మంచి, ఇంకా బాగా అవుతుంది, అందరూ సంతోషిస్తారు. నేను ఆ పాదపద్మాలతోటి నాకు చేతనైతే నేను చేస్తూనే ఉంటే ఎప్పటికీ సదా ఆయన భక్తితో సదా నేను ఇంత కొంత ఇస్తూనే ఉంటాను. దానికి మీ అందరికీ ధన్యవాదాలు. గుడి గుడిలో ఉన్న పంతులకు కానీ, అక్కడ ధర్మకర్తలకు కానీ, చైర్మన్లకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇది రెండు వేల ఇరవై రెండు జూన్లో బాలాలయం చేసి అప్పటి నుంచి ప్రారంభించారు. అప్పుడు శ్రీ పుష్పగిరి పీఠాధీశ్వరులు శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఇది నిర్మాణంలో ఉంది. ఈ కార్తీక మాసంలో ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు సప్తాహ్నిక దీక్షతోని శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క జీర్ణోద్ధరణ పూర్వక మహాకుంభాభిషేకం జరిగింది. ఈ కుంభాభిషేకానికి ఇవాళ శ్రీ కంచి శంకరాచార్య స్వామి వారైనటువంటి విజయేంద్ర సరస్వతి స్వామి వారు వారు విచ్చేశారు. అట్లాగే పుష్పగిరి అభినవోద్దండ విద్యా శంకర భారతీ స్వామి వారు, నృసింహ భారతీ స్వామి వారు వారు ఏం చేశారు. అట్లాగే అష్టాక్షరి శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య.